అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? దేవుడు మరి ఒక రోజును మనకి ఇచ్చినందుకే ముందుగా దేవదేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని ధ్యానించుకునే ముందు తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి తండ్రి, ఆమేన్. యిర్మీయా గ్రంథము 49వ అధ్యాయం 16వ వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. యిర్మీయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనము. నీవు భీకరుడవు, కొండ సందుల్లో నివసించువాడా, పర్వత శిఖరమును స్వాధీనపరుచుకొనివాడా, నీ హృదయ గర్వము నిన్ను మోసపుచ్చెను. నీవు పక్షిరాజు వలె నీ గూటిని ఉన్న స్థలంలో కట్టుకొన్నను, అక్కడి నుండి నిన్ను క్రింద పడదోసెదను. ఇదే యెహోవా వాక్కు. దేవుని హెచ్చరిక అండి. దేవుని హెచ్చరిక నిజమే. ఆయన ఇస్తున్న హెచ్చరికను మనము తెలుసుకోలేకపోతున్నాం. ఈరోజు దేవాది దేవుడు హెచ్చరిక ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే మనము ఈ అధ్యాయము, ఈ 49వ అధ్యాయంలో మొదటి వచనంలో మనం చూసుకుంటే అమ్మోనీయుల గురించి దేవుడు ఈ వాక్యాన్ని సెలవివ్వడం జరిగిందండి యిర్మీయా ప్రవక్తకి. అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీవు భీకరుడవు, భీకరంగా ఉన్నావేమో, కొండ సందుల్లో నివసించేవాడా. కొండ సందులో నివసించడం చాలా కష్టం కదండి. అటువంటి రీతిలో కూడా నీవు నివసించవచ్చేమో కానీ పర్వతం శిఖరముల్లో స్వాధీనపరుచుకునేవాడా. పర్వత శిఖరములు అంటే ఉన్నతమైన రీతిగా నీవు స్వాధీనపరుచుకున్నావేమో. అయితే నీ హృదయ గర్వము నిన్ను మోసపుచ్చెను. చూడండి, ఎంత నీవు సాధించినా నీ హృదయం గర్వంతో నిండి ఉంటే అది నిన్ను మోసపుస్తుందంటండి. ఏం చేస్తుంది? మోసపుచ్చుతుంది. మనుషులు చేసిన మోసం నుంచైనా కోలుకుంటున్నామేమో కానీ నీ హృదయము గర్వంతో నిండిందైతే ఏమైపోతారండి? ఎవని గర్వము వానిని నాశనం. గర్భ హృదయం ఏం చేస్తుందండి? నాశనానికి దిగజారుస్తుంది. హృదయం ఎలా ఉంది అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి. గర్వహృదయుడవై ఉన్నావా, గర్వహృదయంతో నిండి ఉన్నామా అనేది మనము అనుదినము మనల్ని మనం పరీక్షించుకోవాలండి. మన హృదయాన్ని పరిరక్షించుకోవాలి. ఎందుకంటే ప్రతీది కూడా ఈ హృదయం నుండే వెళ్తుంది కదండి. హృదయములను అంతరేంద్రియములను పరిశీలించేవాడు యెహోవాయే కదా. నీ హృదయం ఎలా ఉంది? నీ హృదయం సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే నీ జీవితం బాగుంటుంది. నీ హృదయాన్ని బట్టే నీ తలంపులు ఉంటాయంటండి. నీ హృదయంలో ఏమి యోచిస్తున్నావు?